నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం ఉన్నాము పాలమూరు జిల్లా నవాబ్పేట మండలం కూచూరు గ్రామంలో ఉన్నాము. మనం ఇక్కడ ఒక భక్తుడు పరిచయం అయ్యిండు, అతన్ని కలవడానికి వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. ప్రస్తుతానికి మనం కవేల పెంకులతో ఇల్లు నిర్మాణం చేయబడి ఉంది. ఇప్పుడైతే కవేల పెంక అయితే మనకి ఏం కనిపించట్లేదు. మనం వెళ్దాం, వాళ్ళ ఇంటికి వెళ్తున్నా ఇప్పుడు నేను. కిషన్ ప్రభు స్వామి వారసత్వము, వారి లక్ష్మణ్ దాస్ శిష్యుడు నారాయణ దాసు, నారాయణ దాస్ శిష్యుడు నారాయణ దాస్ శిష్యుడు ఇప్పుడు దేవుడు నారాయణ దగ్గరకు ఉన్నాము. నమస్తే తాత, బాగున్నారా?
నమస్తే స్వామి. బాగున్నాం స్వామి. మేము ఎప్పుడు ఇదే మతం ఇదే చదువుతాం స్వామి.
ఏమో చదువుతున్నా తాత, ఏందది?
ఇది రాకమాచలరా
అది బుక్ మరి పెద్దగా ఉంది, ఎక్కడ తెచ్చుకున్నావు?
రాకంచలరా అని రాకంచల కన్నా తెచ్చిన స్వామి.
మనం చూడొచ్చు తాత మరి ఎప్పుడు దేవుడు నారాయణ అంటారు ఈయనను.
అవు
ఈయన మన కిషన్ ప్రభు స్వామి ఆశ్రమానికి తొమ్మిది ఏళ్ళ గ్రామానికి వస్తుంటాడు. ఒకసారి బుక్ చూపి ఇట్లా, ఇది ఇది ఇట్లా ఇట్లా ఇది ఇది చూపి, ఇక్కడ ఇది ఇది అట్ట.
ఇట్లానా? ఒక్క నిమిషం.
ఓకే సార్ చూద్దాం. ఎంత పెద్దగా ఉంది, ఎక్కడ తెచ్చినావు తాత ఈ బుక్?
రాకమాచలరా రాకమాచలరా రాకమా
ఎంత పెద్దగా ఉండవా, చిన్న చిన్నగా ఉంటుంది కదా.
చిన్నవి ఉంటాయి పెద్దవి ఉంటాయి అన్నీ ఉంటాయి అన్నీ ఉంటాయి.
అవునా? మరి చూడొచ్చు మనం తాత ఈ రాకమచల కీర్తన చదువుకుంటాడు. ఇక్కడ చూసినట్టయితే మనం పైన కూడా చూడొచ్చు, మాణిక్యేశ్వరి మాత భక్తి గీతాలు ఉన్నాయి. అదేవిధంగా కిషన్ ప్రభు పద్య శతకము పద్యాలు ఉన్నాయి కిషన్ ప్రభువి.
పద్యాలు ఉంటాయి, గీత అంతా.
ఒకసారి చూపిస్తావా లేచి? సరే ఒకసారి చూద్దాం.
జై శ్రీరామ.
చూడొచ్చు మనం ఇంకా మాణిక్యేశ్వరి మాత కొలుస్తున్నాడు. కిషన్ ప్రభు స్వామి పద్య శతకం ఉంది, హనుమాన్ చాలీస్ ఉంది, భగవద్గీత కూడా ఉంది. మరి తాత ఇంకా కొడుకులు కోడళ్ళు ఉన్న ఊర్లోనే ఆధ్యాత్మిక జీవితం గడపాలని మన ఊర్లోకి రావడం జరిగింది. ఇంకా తాత ఇల్లు కూడా చూడొచ్చు మనం ఒకసారి. ఆ పెంకుటిల్లు ఇప్పుడైతే ఇలాంటి ఇల్లు కనిపించట్లేదు, చాలా చక్కగా చెక్కతోటి నిర్మాణం చేయబడి ఉంది. మరి ఇక్కడ దూలాలు ఉన్నాయి. ఇది తాత, ఇది ఎండాకాలము చల్లగా ఉంటుందా?
చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, ఏం లేవు.
వాతావరణం బాగుంటుందా? ఏ ఉడుకులు లేవదు కదా? అంటే ఎట్లా కప్పుతారు తాత ఇది? ఎట్లా ఫస్ట్ ఎట్లా చేస్తారు ఇల్లుని ఒకసారి చెప్పవా?
ఇది దూలాలు రెండు అంత పాతాలు రెండు, సిల్క్ చెక్క, ఎనగరలు ఎనగరలు
సిలుకు చెక్క మీద మరి ఆ కవేలు ఎట్లా పొందింది? మళ్ళా బురద పెడతారా ఎట్లా?
పొందుతుంది దాని మీద బురద బురద వేస్తారు.
బురద పెట్టి కవేలు కూర్చోబెడతారా? మనం చూస్తున్నాం మరి దేవుడు నారాయణ దగ్గర ఉన్నాము. మరి ఒక పాట పాడు తాత ఒకసారి, మళ్ళీ మళ్ళీ తీస్తా వీడియో ఇంకోటి.